అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఏపీలో ఉన్నటువంటి ప్రజలకైతే నూతన సంవత్సరం కానుకగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే నెల 1వ తేదీ నుంచి ఈ పథకాలను అయితే అమలు చేయబోతున్నారండి. వీరందరికీ కూడా లబ్ధి అనేది చేకూరబోతుంది. ఇక ఎవరికి ఎక్కువ లబ్ధి అనేది చేకూరుతుంది, మనకు ఏ ఏ పథకాలకు సంబంధించి అమలు చేయబోతున్నారనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి 1వ తేదీన అమలయ్యే పథకం ysr pension కానుక. ఇక ఈ ysr pension కానుక ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికీ పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా మనకు వృద్ధులు, వితంతువులు, కల్లుగీత కార్మికులు, చేనేత కార్మికులు, హెచ్ఐవి బాధితులు వీరందరికీ కూడా మనకు 3000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక గతంలో ఇస్తున్నటువంటి 2750 రూపాయలకు 250 రూపాయలు అనేది పెంచి 3000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇది మొట్టమొదటిగా చెప్పుకోవచ్చు. ఇక రెండో పథకంగా చూసుకుంటే మహిళల కోసం అనమాట. ఇక మహిళలకు మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. మనకు జగనన్న విద్యా దీవెన ద్వారా మనకు మహిళల ఖాతాల్లోకి 10,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. ఇక ఈ పథకంతో పాటు మనకు డ్వాక్రా రుణమాఫీ కింద కూడా మహిళల ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే వేయబోతున్నారు మన సీఎం జగనన్న. ఇక మూడవ చూసుకుంటే మనకు అంగన్వాడీలకు సంబంధించండి. ఇక అంగన్వాడీలు ఎక్కడ చూసినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ కూడా ధర్నాలు అయితే చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఊరట కలిగించే విధంగా వారి యొక్క జీతం అనేది 26,000 రూపాయలకు పెంచనున్నట్లు కూడా మనకు కీలక ప్రకటన చేయనున్నట్లు 1వ తారీఖునైతే చేయబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే ఉంది. ఇక పారిశుద్ధ్య కార్మికులు కూడా మనకు ధర్నా అయితే చేస్తున్నారు. వారికి కూడా జీతం పెంచే ప్రక్రియను అయితే కొనసాగిస్తామని కూడా చెప్తూ ఉన్నారు. ఇక వాలంటీర్లకు సంబంధించి చూసుకుంటే జనవరి 1వ తారీఖు నుంచి వాళ్ళకు 5750 రూపాయలు అనేది జీతం కింద ఇవ్వనున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.